జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మాసశివరాత్రి తర్వాత మిథున రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. మీకు ఊహించని రాజయోగం, డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవలసిందే. జనవరి ఇరవై ఎనిమిదో తేదీ మాసశివరాత్రి తర్వాత నుండి కూడా మిథున రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి రాక కారణంగా వీరికి ఏ విధంగా వీరి జీవితం మారబోతుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. జనవరి ఇరవై ఎనిమిదో తేదీ మాసశివరాత్రి తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఒక వ్యక్తి రాక కారణంగా వీరికి అదృష్టమే అదృష్టం. అన్ని విషయాల్లో కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీ వల్ల కాని పని అంటూ ఉండదు. ఈ సమయం మీకు అంతా కూడా చాలా పెను మార్పులు అయితే మీరు జీవితంలో చూస్తారు. అన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి మార్పులే కనపడుతూ ఉన్నాయి. మీ పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటిని చక్కగా అధిగమించగలుగుతారు. అంతేకాదు, ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా ఈ సమయంలో చాలా మంచి జరుగుతుంది. పెద్దల సలహాలు మీకు అన్ని విధాలుగా కూడా పనిచేస్తాయి. ఆరోగ్యాన్ని మాత్రం మీరు అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేసినట్లయితే మీరు భారీ మూల్యాన్నే చెల్లించుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో శుభ మార్పులు అయితే వీరి జీవితంలో ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. వీరు ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మిథున రాశి వారి జాతకం ప్రకారం ఈ సమయంలో వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతోంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. మీకు అంతా కూడా అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీరు చేతే చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి ఆ వ్యక్తి మీకు తోడవుతుంది. ఈ సంవత్సరం అదృష్టం మీకు అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలో మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు సమాజంలో మరింత అనుకూలంగా అయితే మీ జీవితం అయితే కనిపిస్తుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాలను విస్తరించాలి అని యోచిస్తున్న జంటలు శుభవార్తలు కూడా వింటారు. మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున రాహు మిథున రాశిలో తొమ్మిదవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఇదే సమయంలో మీరు మీ యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు కూడా వెళ్ళవచ్చు. మీరు వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాలి. అతనికి అదనపు శ్రద్ధ అయితే చాలా అవసరం. మీరు ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటాయి. మిథున రాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆర్థిక కోణం నుండి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టవంతంగానే ఉంటుంది. ఈ ఏడాది మీరు డబ్బు కూడా సంపాదించడానికి అవకాశాలు పొందుతారు. మీకు డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మీకు ఆర్థిక సంక్షోభం అనేది అసలు ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా మేలు చేస్తుంది. మీ ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ యొక్క పనితీరు మునుపటి కంటే కూడా చాలా మెరుగవుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు లాభిస్తుంది. వ్యాపారులు ఈ సంవత్సరం ప్రారంభంలో భారీ లాభాలు కూడా ఆర్జించవచ్చు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు లాభదాయకంగా ఉంటాయి. మీరు పురోగతి గురించి మరింత సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తారు. మీరు మరింత విశ్వాసాన్ని కూడా పొందుతారు. ఈ శ్రమ కూడా మీకు ఫలిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సంవత్సరం వీరి ఆర్థిక వ్యవహారాలు సజావుగా ఉంటాయి. మీరు వ్యాపార రంగం పట్ల, ఆహార రంగం పట్ల కూడా పెట్టుబడులు అనేవి పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టడం కూడా మీకు ప్రయోజనాలను అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలు అన్వేషించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ యొక్క ఉద్యోగానికి కూడా చక్కగా అనుకూలత అనేది తెచ్చిపెడతాయి. మీరు చేసే ప్రతి హిట్లో అదృష్టం కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైన ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు కూడా చూస్తారు. మీరు గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు రావచ్చు. మీరు గృహ అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలను కూడా కొనుగోలు చేయవచ్చు. మీరు మీ పనిలో భూమిని చూస్తారు. మీ మిథున రాశి వారి ఆరోగ్య జాతకం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీ ఆరోగ్యం వర్ధిల్లుతుంది. మీరు సంతోషంగా జీవితాన్ని జీవిస్తారు. మీరు చాలా ఫిట్గా కూడా భావిస్తుంటారు. మీ యొక్క వ్యాపార సమస్యలన్నీ కూడా ఈ సమయంలో ముగిసిపోతాయి. మీరు ఇతర చిన్న సమస్యల నుండి కూడా త్వరగా బయటపడతారు. మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. ఈ సంవత్సరం ఎటువంటి తీవ్రమైన వ్యాధి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీరు ఏదైనా నొప్పితో లేదా వ్యాధితో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మీరు ఆ బాధ నుండి బయటపడతారు. మీరు జీవితం పట్ల మరింత శక్తివంతంగా మరియు సానుకూలంగా కూడా ఉంటారు. ఒత్తిడి ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం పైన ప్రభావం అనేది చూపిస్తుంది. సమస్యల పట్ల మీ విధానంలో మరింత ఆచరణాత్మకంగా ఉండండి. మీరు టెన్షన్ తీసుకోవద్దు. మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చాలా కాలం పాటు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ ఆహారాన్ని జాగ్రత్తగా ఆచితూచి పరిశీలించండి. మరియు మీరు ఆరోగ్యంగా ఉండడానికి తాజా పండ్లు, కూరగాయలు మరియు రసాలను త్రాగిన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు మంచి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్రను కూడా మీరు ముందుగా పొందగలిగితే ఇది సహాయపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. మీరు ఒక కుటుంబంతో ఎక్కువ సమయం కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ అనేది పెరుగుతుంది. సంవత్సరం చివరి నెలల్లో మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించండి. ఈ కాలం మీరు కొంచెం ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు మరియు ప్రతి పరిస్థితి కూడా మీకు ధైర్యంగా ఎదుర్కోవడం అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. మనం ఈ పరిస్థితులను ఎదుర్కోవాలి. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి మీ కుటుంబ సభ్యులకు శుభవార్త అనేది ఈ సమయంలో వినే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మిథున యొక్క కెరియర్ జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా గొప్పగా అయితే ఉండబోతూ ఉందండి. రెండు వేల ఇరవై ఐదు మీకు చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. అసైన్మెంట్ల కోసం ఉన్నతాధికారులు నేరుగా మిమ్మల్ని కోరే అవకాశం ఉంటుంది. మీరు చాలా తక్కువ శ్రమతో మంచి ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి మరియు భవిష్యత్తును మెరుగ్గా ప్లాన్ చేసుకోవడానికి కూడా చాలా ప్రమోషన్ అనేది పొందవచ్చు. అయితే మీరు మీ యొక్క కృషి మరియు పట్టుదల ప్రయత్నాలను కొనసాగించినట్లయితే అది చాలా సహాయపడుతుంది. ఈ రాశి వారు ఇటువంటి సమయాల్లో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూడబోతున్నారు. మీరు సమర్థవంతంగా కార్యాచరణ ప్రణాళికను కూడా ఈ సమయంలో రూపొందించవచ్చు. ఇది చాలా కీలకమైన కాలం కాబట్టి మీరు ప్రతిఫలాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే కనుక తప్పకుండా శ్రద్ధగా పనిచేయడానికి ప్రయత్నం చేయండి. తప్పులు మరియు విమర్శలను నివారించడానికి మీ యొక్క వృత్తిపరమైన అసైన్మెంట్లలో అప్రమత్తంగా ఉంటే మేలు. చూసారు కదండి మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధంగా చక్కటి అనే అనుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.